మామ అందరికీ నమస్తే. ఈ వీడియో చూస్తున్న వారికి ఈ వీడియో జస్ట్ చిన్న లైక్ చేయండి. నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే జస్ట్ చిన్న లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి కుదిరితే. అయితే మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే కింద నేను ఒక వీడియో పెడతా, ఈ వీడియో చూడండి. నేను ఎక్కువసేపు ప్లే చేయొద్దు, జస్ట్ కొద్దిసేపు ప్లే చేస్తా, చూడండి ఒకసారి.
ఏంటి రుద్రుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రుద్రుడు గోలేంటి? గ్రేస్ అంటారు, డ్యాన్స్ అంటారు, ఏంటి ఆ గ్రేస్ ఏంటి? కనపడట్లేదా డ్యాన్సులు? అతను పెద్ద మనిషి, వయసు అయిపోయింది. తాతగారు చిరంజీవి తాతగారు తాతగారు సినిమాలో కనిపించినప్పుడు తాతగారు బాగా డ్యాన్స్ చేస్తున్నారు, తాతగారు ఈ వయసులో కూడా తాతగారు యాక్టింగ్ చేస్తున్నారని చెప్పి మనందరం అప్రిషియేట్ చేయాలి తాతగారిని. అంతేగాని రుద్రుడు ఏంటంటున్నా, నాకు ఎక్కడ నేను నాకు ఎక్కడ అంటే చూసి నవ్వు వచ్చిందంటే, బాలయ్యబాబు బొమ్మ పెట్టి, ఈ చిరంజీవి బొమ్మ పెట్టి పక్కన ఈ శివ శివశంకర వరప్రసాద్ బొమ్మ పెట్టి చూసారా ఎన్ని సంవత్సరాలైనా టాలీవుడ్ ఎప్పుడు పడింది మనకి సినిమా హిట్టు? రెండు వేల తొమ్మిది తర్వాత ఏమో రాజకీయాలు అని చెప్పని తప్పు చేసుకున్నాం. ఇక మళ్ళీ ఐదు అవి కుదరలా. రెండు వేల పదిహేనుకి వచ్చాం మళ్ళీ బయటికి వచ్చి ఆ ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ మూవీ, అది కూడా డబ్బింగ్ మూవీ. డబ్బింగ్ మూవీ మనకైనా మన తమ్ములం గారికైనా సరే డబ్బింగ్ మూవీ లేకపోతే ఎక్కడుంది కెరియరు? ఎక్కడుంది బాలయ్య బాబు డబ్బింగ్ మూవీ ఏముంది? ఇక మొత్తం లిస్టు తీసుకుంటే అసలు.
చూసిరు కదా, ఈ వీడియో చూసినప్పుడు మీకు ఒక మెగాస్టార్ ఫ్యాన్గా మీకు ఎంత అయితే కోపం వచ్చిందో నాకు అంతకంటే డబుల్ వచ్చింది. అయితే ఈ లుచ్చా నా కొడుకు ఏం మాట్లాడతారంటే, ఈ బేకార్ బజార్ నా కొడుకు ఏం మాట్లాడతారంటే, చిరంజీవి గారికి యాక్టింగ్ రాదు, చిరంజీవి గారు అసలు డబుల్ యాక్షన్ రోలే చేయలేదు ఇంతవరకు, చిరంజీవి గారికి అసలు ఎక్కడ ఎవరిని ఏడిపించింది, ఎవరిని అసలు ఒక్క సీరన పండించిన మాట్లాడతాను. ఈ వేస్ట్ నా కొడుకు నేను చెప్పేది ఏంటంటే, నీ గుద్దలు దమ్ముంటే నాతో పాటు సవాల్కు దిగు, లేదా కింద మీద మూసుకొని కూర్చో, ఓకేనా? నువ్వు నిజంగా మగాడివి అయితే నాతో డిబేట్కు రా, డిబేట్కి వచ్చి నాతో మాట్లాడు, ఓకేనా? చిరంజీవి గారికి యాక్టింగ్ రాదంటున్నావు, త్రినేత్రుడు, డాడీ, అభిలాష, ఆపద్బాంధవుడు, రుద్రవీణ, ఎన్ని సినిమాలు చెప్పాలి నీకు? ఇంకా నూట యాభై సినిమాలు చెప్పనా? తెలుసుకుంటావా? మనం సినిమాలు చూడం, పీకం, ఓన్లీ సొల్లు పూకు ఒకరికి డప్పు కొట్టలో వానికి మనం భజన చేసుకుంటే బతుకు మన బతుకు. ఎవడో పైసలు ఇస్తే వాని గురించి మాట్లాడే బతుకు మనది. మనకెందుకురా రావని ఇవన్నీ చెప్పు. నీలాంటి లుత్కోరు లుచ్చా లంజా కొడుకులు నేను ఇంతమందిని చూశా, అర్థమైందా? నీ గుద్దాలు దమ్ముంటే నా వీడియో నీ వరకు వస్తే నువ్వు నాకు రెస్పాండ్ అవ్వు, అర్థమైందా? నా కొడక నీకు ఎన్నోసార్లు ఫోన్ చేయాలని చూసినా అయినా కానీ నువ్వు రెస్పాండ్ కావు, ధైర్యం లేదు, గుద్దలు దమ్ము లేదు, అయినా కానీ సుల్లుపుకు మాటలు మాట్లాడుతూ కెమెరా ఉంది కదా అని చెప్పేసి, అర్థమైందా? చిరంజీవి గారికి ఆయన చిరంజీవి సినిమా చూసినా అసలుకి ముచ్చా కొడక చిరంజీవి గారి సినిమాలు జుల్లే, ఏమీ జుల్లే. ఎవరికైనా రాజకీయ నాయకుడికి పది రూపాయలు ఇస్తే డప్పు కొట్టాలి, లేకపోతే గుద్ద మూసుకొని ఉండాలి. బాలకృష్ణ గారి ఫ్యాన్స్ గిట్ట నేను నేను చెప్తున్నా, ఇలాంటి లుచ్చా లంజా ఉడకలు మన ఇద్దరి మీద గొడవ పెట్టి పక్కకు పోయే నా కొడుకులు వీళ్ళు, అర్థమైందా? మీరు వీళ్ళని నమ్ముకొని చిరంజీవి గారి మీద బురద జల్లాలని చూస్తే, గుర్తుపెట్టుకుని బురద జల్లాలని చూస్తే, మేమేమి సోషల్ మీడియాలో ఇది చెయ్యం. బాలయ్య బాబు మీద ఇంతవరకు మేము ట్రోలింగే చేయలేదు, మీరు చేస్తాను.
మన శివశంకర్ వరప్రసాద్ సినిమా మీద మీరు ట్రోలింగ్ చేస్తున్నారు, మేము పట్టించుకోలే, మేము మాట్లాడలే. అయినా కానీ మీరు మీ సోషల్ మీడియాలో చిరంజీవి గారి గురించి తప్పుడు రాతలు రాస్తారు. ఈ రావణ్ గాని వీడియో పెట్టి తెగ ఆనందపడిపోతాను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, చిరంజీవి అనేవాడు ఒక శిఖరం. ఆయన తాకాలన్నా ఆయన దగ్గరికి ఇది చేయాలన్నా కానీ మీ వల్ల కాదు. అది ఎందుకు చెప్పండి చెప్పండి. మీకు తెలుసు, దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి చిరంజీవిని ఎక్కడైనా దొరుకుతారా దొరుకుతారా అని చూస్తారు, కానీ దొరకలేదు. దీనివల్ల ఎవరికి ఉపయోగం లేదు, అర్థమైందా? మీరు ఎన్ని ట్రోల్ చేసినా, మీరు చిరంజీవి గారి గురించి ఎంత బ్యాడ్గా మాట్లాడినా సరే అక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు, ఆయననే చూసుకుంటాడు. ఎందుకంటే చిరంజీవి గారి జోలికి వచ్చినోడు ఇంతవరకు ఎవడు బతికి బట్టగట్లేదు. అది మీ అందరూ తెలుసుకుంటారని నేను ఆశిస్తున్నా. ఇలాంటి రావణ్ గారిని లుచ్చా నా కొడుకులను నమ్ముకుంటే మీ బతుకు సర్వనాశ అవుతుంది. ఓకేనా? This is MUTA MESTRI signing off. దయచేసి ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. ఆ నా కొడుక్కి పరే ప్రశ్న ఎర్రిపూకు నా కొడక, ఆ ఎర్రిపూకు నా కొడుక్కి ఈ వీడియో షేర్ చేయండి. ఓకేనా? నాతో డిబేట్ కురా, దమ్ముందా? చిట్టికేసి ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, నాతో డిబేట్ కురా. Okay, this is MUTA MESTRI signing off.